రామ్ రామ్ ఫ్రెండ్స్. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ విభీషణః కృపాచార్యాచ పరశురాశ్చ సప్తైతే చిరజీవనాః. ఈ శ్లోకం గురించి ఎందుకు చెప్తున్నా? దీని గురించి మాట్లాడుకుందాం. బట్ దీని గురించి మాట్లాడుకునే ముందు నిన్న Hanuman సినిమా చూసొచ్చా. సో దాని గురించి కొంచెం మాట్లాడదామని ఇలా మీ ముందుకు వచ్చాను. మామూలుగా అయితే ఇలా ప్రీమియర్లు చూడడానికి సినిమాకు వెళ్ళను నేను. కాకపోతే ఈ సినిమా రిలీజ్కి ముందు నుండే దిల్ లేని రాజు లాంటి వాళ్ళు సినిమాకి ఎక్కువ స్క్రీన్లు ఇవ్వకుండా తొక్కేస్తున్నారని న్యూస్ విన్నా. తేజ సజ్జా గారు నెపో కిడ్ కాదు, అంటే తండ్రి పేరు మామ పేరు అలా చెప్పుకుని సినిమాలోకి వచ్చిన వ్యక్తి కాదు. మన కళ్ళ ముందే ఒక్కో సినిమా చేసుకుంటూ ఆచితూచి అడుగులు వేస్తూ తన బాటని తానే వేసుకుంటున్నాడు. అలా సాగుతున్న వ్యక్తి. అందులో కొద్దో గొప్ప మన సనాతన ధర్మం మీద సినిమాలు చేస్తూ ఉంటాడు. అంటే జాంబీ రెడ్డి తీసుకున్న దాంట్లో కూడా ఒక శివలింగం నుండి జాలువారే నీరు ఒక ఔషధంలో ఒక మందులా పనిచేయడం చూపించారు. ఇప్పుడు Hanumanతో మన ముందుకు వచ్చారు. ఈ తరం పిల్లలకి హీరోలు ఎవరు, సూపర్ పవర్స్ ఉన్న హీరోలు ఎవరు అంటే గుక్క తిప్పకుండా Superman, Spider Man, Batman, Avengers అనుకుంటూ చెప్పేస్తారు. వాళ్ళంతా కల్పిత పాత్రలు మాత్రమే. మన నిజ జీవితంలో తలకిందులుగా తపస్సు చేసిన కళ్ళ ముందు ప్రత్యక్షం కాలేని పాత్రలు. అలాంటి సినిమాలు తీస్తున్న ఈ కాలంలో ప్రస్తుతం ఇంకా చిరంజీవిలా ఈ భూమి మీద మనతోనే ఉంటున్న ఆ హనుమంతుడి కోసం Hanuman ఆర్ Hanumanని మరొకసారి ఈ తరం పిల్లలకి పరిచయం చేశారు. మన దేవుళ్ళ గురించి సినిమాలు తీయాలి అంటేనే ముందు చాలా జాగ్రత్తగా ఎక్కడా వక్రీకరించకుండా ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా తీయాలి. అన్నపూర్ణిలాగా కావాలని విషం కక్కడమో లేదా వక్రీకరించడమో చేస్తే వాళ్ళ కెరియర్కే ఫుల్ స్టాప్ పడుతుంది. Hanuman అని పేరు పెట్టడమే కాకుండా ఆ హనుమంతుడి గురించి తెలియచేసే ప్రయత్నం ఏదైతే ఉందో దాంట్లో ప్రశాంత్ వర్మ గారు సక్సెస్ అయ్యారు అని చెప్పొచ్చు. ఒకడు సైకిల్ వేసుకుని ప్లేస్ ఖాళీగా ఉంది అని అక్కడికి వెళ్ళాడు. ఈలోపు అందరూ బైక్లు కార్లు వేసుకుని మెల్లిగా ఆ చోటును చేరారు. ముందుగానే వచ్చిన సైకిల్ వాడు వెళ్ళిపోవాలా పారిపోవాలా? అదే సినిమా గురించే ఈ కథ మీకు ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూలో వినుంటారు. పెద్ద హీరో సినిమాలు చూసి చిన్న హీరోలు భయపడాలా? చిన్న డైరెక్టర్లు భయపడాలా? డీజిల్ పెట్రోల్ గ్యాస్ లేకపోతే అందరూ మళ్ళీ వచ్చేది సైకిల్ దగ్గరికే. అదే కంటెంట్ ఉంటే చాలు, జనాలు డిమాండ్ చేస్తే, జనాలు తలుచుకుంటే ఈ కార్, ఏరోప్లేన్, ట్రైన్లు కూడా జనాల స్పీడ్ని తట్టుకోలేవు. కంటెంట్ ఉన్న సినిమా Hanuman. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ విభీషణః కృపాచార్యాచ పరశురాశ్చ సప్తైతే చిరజీవనః. ఎందుకు చెప్పా ఈ శ్లోకం? ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే అశ్వత్థాముడు, బలి, వ్యాసుడు, హనుమను, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, ఈ ఏడుగురు చిరంజీవులు, ఇంకా ఈ కలియుగంలో బ్రతికే ఉన్నవారు అని మన ఇతిహాస పురాణాలు చెప్తున్నాయి. పుట్టినరోజు నాడు తప్పకుండా ఈ శ్లోకాన్ని చెప్పమంటారు. అయితే అలానే విభీషణుడు కూడా ఇంకా లంకని ఇప్పటికే సుభిక్షంగా పాలిస్తూనే ఉంటాడు అని కూడా నమ్ముతారు. సో నేను సినిమా మొత్తం రివీల్ చేయను, కానీ ఈ విషయాన్ని కూడా దర్శకుడు సినిమాలో చెప్పే ప్రయత్నం చేశాడు అంటే ఆయన లెవెల్ ఆఫ్ రీసెర్చ్ కనపడుతుంది. హనుమంతుడి గురించి మాట్లాడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సినిమా అయిపోయేలోపు హనుమంతుడు పిల్లలందరికీ బెస్ట్ ఫ్రెండ్ అయిపోతాడు. రామాయణం ఇతిహాసం అంటే ఇది ఇలానే జరిగింది, ఒక ఆది కావ్యం. కానీ దీనిని మైథాలజీ అని, జస్ట్ ఎవరో రాసిన కథ అని, రాముడు కల్పితం అని అనేవాళ్ళు లేకపోలేదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి సినిమాలు మంచి సమాధానం. ప్రశాంత్ వర్మ గారు కూడా నేను ఇతిహాసాన్ని చూపించే ప్రయత్నం చేశాను, అంటే దాంట్లో నుండి ఇన్స్పైర్ అయ్యి చెప్పే ప్రయత్నం చేశాను అని అన్నారు, కానీ ఎక్కడ మైథాలజీ అనే ముక్క వాడలేదు. ఈ కాలంలో పెద్ద పెద్ద హీరోలు హీరోలు అని చెప్పుకునే వాళ్ళు సినిమాలో ఎప్పుడూ స్టైల్కి సిగరెట్టు మందు తాగి ఏ మెసేజ్ ఇద్దామనుకుంటున్నారో తెలియదు, కానీ Hanuman సినిమాలో మాత్రం అలాంటివి ఏమీ చూపించరు. చిన్న పిల్లలతో కలిసి కుటుంబ సమేతంగా ఈ సినిమాని చూడొచ్చు. పిల్లలు హనుమంతుడికి బాగా కనెక్ట్ అవుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు ముప్పై కోట్లు యాభై కోట్లు అంటున్నారు, అంత పెట్టి ఇంత మంచి విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ ఉన్న సినిమా తీశారు అంటే hats off to the director, hero and the makers. Worth మామ వర్త్ అంటున్నారు జనాలందరూ. మనం కూడా మనం కొనే ప్రతి టికెట్ మీద ఐదు రూపాయలు అయోధ్య రామ మందిరానికి నిధి సమర్పణ ఇచ్చినట్లే. ఎందుకంటే డైరెక్టర్ చెప్పారు వాళ్ళకి వచ్చే ప్రతి టికెట్ మీద ఐదు రూపాయలు ఆ అయోధ్య రామ మందిరానికి మేము ఇస్తున్నాము అని చెప్పి. సో ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్, పుణ్యానికి పుణ్యం కూడా. ఆ శ్రీరామ జన్మభూమిలో రామ మందిర ప్రారంభోత్సవం జరుగుతుంటే హనుమంతుడు ఇలా సినిమా చూస్తున్నంతసేపు ఆ హనుమంతుడు మనతో ఉన్నట్టే అనిపిస్తుంది. No Iron Man, no Batman, no Spider Man, only Hanuman. బోలో Jai Sriram, జై Jai Sriram. ఆ రాముడి భజన ఎక్కడ జరుగుతుందో అక్కడ హనుమంతుడు తిష్ట వేసుకొని కూర్చుంటాడంట. సో రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్కి. జై భారత్, జై హింద్.